గౌరవంగా మనం ఏం కావాలో అడిగి తెలుసుకోవాలి.
శ్రీకాకుళం జిల్లా గత వారం రోజుల క్రితం ఓ విద్యార్థి తన తల్లిదండ్రులతో తిరుపతి దర్శనానికి వెళ్లి వచ్చారు. ఎప్పటిలాగే పాఠశాలకు హాజరై సాధారణ పరీక్ష రాశారు. పరీక్ష ఫలితాల్లో అతనికి మార్కులు తక్కువగా రావడం వల్ల ఫెయిల్ అయ్యారు. అయితే, సాధారణ పరీక్షల్లో ఫెయిల్ అయిన విద్యార్థి కేవలం ఫలితాల కారణంగా తప్పు చూపించడమే కాకుండా, తిరుపతి దర్శనానికి వెళ్లిన సందర్భాన్ని తీసుకుని తల్లిదండ్రులపై మరియు హిందూ దేవుళ్లపై అసభ్యకరమైన పదజాలాన్ని ఉపయోగించారన్న అంశం స్కూల్ యాజమాన్యం ద్వారా వెల్లడైంది.
లేకపోతే ఒక్క రూపాయి కూడా పేరెంట్కి వెళ్దు. పేరెంట్ ఏమవుతాడండి? ఇష్టారాజ్యంగా వాళ్ళు బస్సులు తిప్పుతున్నారు.
దేనికి దేనికి సంబంధం?
అప్పటి నుంచి ఉన్నారు, సపోర్ట్ చేస్తాం. స్వామి, నాకు అన్ని తెలుసు, నాకు తెలియని కాదు నాకు.
బోర్డు పెట్టండి, ఇక్కడ 90% హిందూ పిల్లలు వస్తున్నారు.
మీరు చెప్పేది
ఆ హిందూ పిల్లలకు రోజు టార్చరే. అవునమ్మా, రోజు టార్చర్ పెడుతున్నారు. మరి ఎందుకు టార్చర్ పెడుతున్నారు? అడగడానికి కారణాలు ఏంటి?
వాళ్ళ సొమ్ము తిని మీరు ఎందుకు అంత టార్చర్ పెడుతున్నారు?
ఆగండి, ఆగండి, ఆగండి. ఇప్పుడు ప్రతిరోజు జరిగిన ఘటన ఇది.
తల్లిదండ్రుల యొక్క అభిప్రాయం మేరకు, మీరు ఇచ్చినటువంటి పెద్దల యొక్క అభిప్రాయం మేరకు మేడం గారితో మాట్లాడడం జరిగింది. ఇంతవరకు జరిగినటువంటి అన్ని విషయాలు కలిపి ఆమెతో డిస్కస్ చేసి వాళ్ళ యొక్క లెటర్ హ్యాట్లో మాత్రమే ఇది రాయడం జరిగింది. ఆమె స్టాంప్ వేసి సంతకం చేశారు. ఇట్లాంటిది రిపీట్ కాకూడదు అనేటువంటి వాగ్దానంతో వాంగ్ వాంగ్ దీన్ని ఏమంటారంటే ఆమెకి బిల్డింగ్ పూర్తి స్థాయి ఇచ్చారు. ప్రియమైనటువంటి తల్లిదండ్రులారా, సిస్టర్ ఎన్నమేరి హెడ్మిస్ట్రెస్ గారు, సెయింట్ ఆన్స్ స్కూల్ ఆమదాల వలస అయిన నేను వ్రాయినది ఏమనగా, నేను కానీ మా స్టాఫ్ కానీ మీ పిల్లలు కట్టుబొట్టు విషయంలో కానీ ఏ మతపరమైన విషయాలలో కానీ ఏ విధంగానూ తలదూర్చను. ఎవరి మనోభావాలను దెబ్బతీసి ఏ అంశాన్ని కానీ ఎక్కడి నుండి నా నుండి కానీ నా స్టాఫ్ నుండి కానీ పునరావృతం కాదు. ఏ మతపరమైనటువంటి మాలలు వేసుకోవడానికి కూడా అభ్యంతరం నా నుండి ఉండదు. పిల్లలను అభ్యంతర పెట్టను. పిల్లల విషయంలో వారికి పూర్తి స్వేచ్ఛ నా నుండి ఇవ్వబడుతుంది.
ఏలూరు జిల్లా.